తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Andhra Pradesh assembly సభ్యుల తీరుపై Speaker Ayyanna Patrudu తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. వైసీపీ సభ్యులపై కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ఎమ్మెల్యేలు సభకు హాజరు కాకుండా దొంగచాటుగా అసెంబ్లీకొచ్చి సంతకాలు పెట్టి వెళ్లిపోతున్నారని ఆరోపించారు. తనకు తెలియకుండానే హాజరు రిజిస్టర్లో సంతకాలు పెట్టి వెళ్లిపోవడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమావేశాలు ప్రారంభమైన నాటి నుంచి ప్రశ్నలు వేస్తున్నారే తప్ప సభకు మాత్రం రావడం లేదని మండిపడ్డారు. సంతకాలు పెట్టిన వాళ్లు తనకు సభలో కనపడాలి కదా అంటూ సెటైర్లు వేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన సభ్యులు ఇప్పటికైనా సగర్వంగా సభకు రావాలని Speaker Ayyanna Patrudu వారికి సూచించారు. ఆ నిబంధనలే వర్తిస్తాయన్న ప్రభుత్వం ఈ సమావేశంలో 25 ప్రశ్నలకు సభలో సమాధానాలు రాలేదు. ప్రతిపక్ష సభ్యులు ప్రశ్నలు వేయటం వల్ల మరో ఇద్దరు సభ్యులు అడగడానికి ఇబ్బంది వస్తోంది. ఇది సమంజసం కాదు. ప్రశ్నలు అడగడానికి వారు సభలో ఉండటం లేదు. ఇది చాలా దురదృష్టకరం. ఎన్నికైన సభ్యులు గౌరవంగా సభకు రావాలి. ఎవరికీ కనిపించకుండా ఆ సభ్యులు దొంగల్లా వచ్చి సంతకాలు పెట్టి వెళ్లిపోతున్నారు. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, ఎందుకు ముఖం చాటేయడం? హాజరు పట్టికలో సంతకాలు చేసి సభకు రాకపోవడం వారి గౌరవాన్ని పెంచదు. Why Balanagi Reddy, Tatiparthi Chandrasekhar, Regam Matsyalingam, Virupakshi, Dasari Sudha, Amarnath Reddy, విశ్వేశ్వరరాజులు ఇలా సంతకాలు చేసి వెళ్లిపోతున్నారు. మీకు ఓట్లేసిన ప్రజలకు ఇలా చేసి తలవంపులు తేవద్దని కోరుతున్నామని Speaker Ayyanna Patrudu అన్నారు. ప్రస్తుతం కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. మరి స్పీకర్ చేసిన ఈ వ్యాఖ్యలపై వైసీపీ సభ్యుల నుంచి ఎలాంటి కామెంట్స్ వస్తాయో చూడాలి.
ప్రతిపక్షానికి చెందిన గౌరవ సభ్యులు ప్రశ్నలు వేస్తున్నారు, రావట్లే. దాని మీద ఏమవుతుంది, దాని కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్ మాట్లాడే అవకాశం పోతుంది. అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో. కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు. మీరు చూస్తూనే ఉన్నారు, ప్రశ్నలు వస్తున్నాయి, వాళ్ళు సభలోకి రావట్లేదు. ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరో రెండు ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు. ఇది చాలా దురదృష్టకరం. సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగౌరవంగా సభకు రావాలి. ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని. సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి. ఎవరికీ కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగల్లాగా వచ్చి.